ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి ఇక్కడ, ఇయర్ buds చిన్న పెద్ద ఇది ఇదన్నీ కాంపాక్ట్ ఉన్నాయి, normal compact twenty thirty rupees ఇట్లాంటి.
Lipstick, compact powders normal.
చిన్న పిల్లలకి బ్రాస్లెట్ మస్తు రకాలు ఉన్నాయి.
చిన్నపిల్లలకా ఇవి? ఓకే.
ఇప్పుడు ఇది హెయిర్లో పెడతారు కదా, ఇట్లా రౌండ్ టైప్.
అవును. హెయిర్‌కి ఇట్లా మనకి చుట్టేసి పెడతారు. చాలా బాగుంటాయండి.
రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి సిక్స్టీ రూపీస్లో హండ్రెడ్ పీస్ వస్తుంది. ఐబ్రో పెన్సిల్ పింక్ మ్యాజిక్ కావాలి వన్ నాట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మొత్తం బాక్స్. ఇంకా ఇది థర్టీ రూపీస్లో ఒక బాటిల్, థర్టీ రూపీస్లో బాటిల్ థర్టీ పీస్ వస్తుంది, రూపాయి పడుతుంది. ఇది one rupees plain, one rupees పడుతుంది.
అండి. okay.
మీరు ఫైవ్ రూపీస్కి టూ పీస్ అమ్మాలి. టిక్ టిక్ పిన్ చూడండి, ఇది ఫోర్ రూపీస్ పడుతుంది ఒక piece. Sixty rupees necklace, finger rings, ear rings, chain కూడా వస్తుంది. లిప్స్టిక్ ఉన్నాయి, లిప్స్టిక్లో మీకు ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, లిప్స్టిక్ లాస్ట్ ఎయిటీ రూపీస్ వరకు ఉన్నాయి. అన్బ్రేకబుల్, ఇది కూడా పలికిపో అస్సలు. ఇంత ఇది చూడండి గట్టిగా ఉన్నాయి ఫుల్.
అవునా?
టెన్ రూపీస్ పడుతుంది.
గట్టివి క్వాలిటీ.
టైట్ పిన్స్ ఉన్నాయి, టూ రూపీస్ చేంజ్ జత పడుతుంది.
అవును.
మీరు Ten రూపీస్కి సేల్ చేయాలి.
Okay.
కర్చీప్లో టూ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, Last seven rupees వరకు ఉన్నాయి.
Okay.
సారీ పిన్స్లో Two rupees starting ఉన్నాయి.
Sari pins.
హెయిర్ బ్యాండ్లో Ten rupees starting ఉన్నాయి.
Hair bands.
దానిలో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది వన్ రూపీస్ చేంజ్ పడుతుంది, పద్దెనిమిది రూపాయలు డజన్ ఉన్నాయి.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ గాయత్రి fancy store దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ ఫస్ట్ టైం మీకు మెన్షన్ చేసేసినాను, గాయత్రి ఫ్యాన్సీ స్టోర్తో పాటు హైన్ అండ్ బ్యాంగిల్స్ కూడా ఉంటుంది. రెండు కలిపి మీరు షాపింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. fancy store అండ్ అలాగే bangles, one gram gold collection ఉంటుంది, కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి, అన్ని రకాలు మీకు ఇక్కడ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అడ్రస్ కోసం చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మనకి గోల్ మసీద్ ఉంటుందండి, బేగం బజార్. ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే ఉస్మానియా హాస్పిటల్ మీ అందరికీ తెలిసిందే కదా. కొంచెం ఇలా ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తే కనుక ఉస్మానియా హాస్పిటల్స్ దగ్గర నుంచి గోల్ మసీద్ ఉంటుంది. దాని ఆపోజిట్ లోనే మనకి సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటుంది. దానిపైన ఫస్ట్ ఫ్లోర్ లో మనకి స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. అయితే ఇది కంప్లీట్లీ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట. మినిమం బిల్లింగ్ ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ లో మీరు కాస్మెటిక్స్ వస్తాయి, ఫ్యాన్సీ స్టోర్ వస్తాయి, నెక్స్ట్ జ్యువెలరీ ఐటమ్స్ వస్తాయి, బ్యాంగిల్స్, ఇవన్నీ కలిపి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మనకి దసరా ఫెస్టివల్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి కదా, మరి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది.
అన్ని కొత్త ఐటమ్స్ ఉన్నాయి, ఫస్ట్ చూపిస్తాం.
ఓకే ఓకే అన్న.
ఇక కాస్మెటిక్లో స్టార్ట్ చూడండి, ముల్తానీ ముట్టి ఉన్నాయి, ఫిఫ్టీన్ ఎం పడుతుంది, థర్టీ ఎంఆర్పి ఉన్నాయి.
ఓకే, ముల్తాని మట్టి. ఓకే
పాన్స్ పౌడరు, పాన్స్ చిన్న పది, లిప్స్టిక్ చిన్న పది, మీడియం, ఫేస్ వాష్ ఉన్నాయి చిన్న మీడియం, Lakme, ఇంకా కంపెనీ ఐటమ్ కావాలి లెక్మీ కూడా ఉన్నాయి.
ఓకే, అలోవెరా, అన్ని రకాల face, లాక్మే.
వన్ థర్టీ ఫైవ్ పడుతుంది, వన్ నైంటీ నైన్ ఎంఆర్పి ఉంటాయి.
ఓకే
దానిలో ఎన్ని షేడ్ కావాలి ఎన్ని దొరుకుతాయి. ఇక్కడ స్టాక్ ఉన్నాయి.
ఓకే అన్న.
ఇంకా ఇంకా రౌండ్ కోమ్స్, రౌండ్ కోమ్ కావాలి కూడా ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి ఇక్కడ, ఇయర్ బడ్స్ చిన్న పది, ఇది సేఫ్టీ పిన్ను, ఫేర్ లవ్లీ చిన్న పది, మీడియము,
లిప్స్టిక్, హెయిర్ కలర్ బ్రషెస్ ఉన్నాయి ఇట్లా. అండ్ నెక్స్ట్ ఇవి పర్ఫ్యూమ్స్ కదా.
పర్ఫ్యూమ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది లేడీస్ ఇవే ఉన్నాయి, కేఎస్, మ్యాగ్నెట్, అన్ని ఏ బ్రాండ్ కావాలి ఏ బ్రాండ్ దొరుకుతుంది.
ఓకే, లేడీస్కి జెంట్స్కి పర్ఫ్యూమ్స్ అయితే ఇద్దరికి ఉంటాయి.
లిప్ బామ్ ఉన్నాయి, lip balm, next disco rubber band.
Okay
ఇంకా ఇట్లాంటి కాటికా కావాలి, ఏడిఎస్ది కాటికా ఉన్నాయి, థర్టీ సిక్స్ ఎయిటీన్ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఎంఆర్పి రేట్ మీరు సేల్ చేయవచ్చు. ఇదన్నీ కాంపాక్ట్ ఉన్నాయి, normal compact twenty thirty rupees ఇట్లాంటి.
compact powders normal. ఓకే,
నెక్స్ట్ ఇది రబ్బర్ బ్యాండ్ చూడండి. Rubber band one rupees starting ఉన్నాయి.
ఇది చూడండి.
ఇది వన్ రూపీస్ పడుతుంది. థర్టీ రూపీస్కి థర్టీ పీసెస్ వస్తుంది.
ఓకే,
ఇదన్నీ one rupees, two rupees, three rupees ఉన్నాయి మొత్తం ఐటమ్స్.
ఇందులో మీకు చిన్నవి, పెద్ద సైజు.
ఎంత కావాలి ఎంత ఇది థర్టీ నైన్ రూపీస్లో box. Disco rubber band వస్తుంది, ప్లక్కర్ వస్తుంది, ఇంకా అన్నీ వస్తుంది మొత్తం set.
Thirty nine rupees. ఆహా, okay. Box thirty nine rupees only, one box వస్తుంది.
thirty nine రూపీస్కి వన్ బాక్సెస్.
ఓకే
ఇందులో కలర్ కూడా వస్తుంది. ఓన్లీ రబ్బర్ బ్యాండ్ కావాలి, మొత్తం రబ్బర్ బ్యాండ్ కూడా ఉన్నాయి. ఇది ఫార్టీ రూపీస్కి ఒక బాక్స్ పడుతుంది.
ఓకే.
ఇందులో కలరు అన్నీ వస్తుంది. ఇంకా తక్కువ రేట్ ఇంకా రబ్బర్ బ్యాండ్ కావాలి, సెవెంటీ టూ రూపీస్లో వన్ ఫార్టీ ఫోర్ పీసే వస్తుంది.
ఇంకా కలెక్షన్ చూడొచ్చండి ఇక్కడ చిన్న పిల్లలది.
ఎంత కావాలి ఇక్కడ అన్ని ఇది స్టాక్ ఉన్నాయి. ఇక్కడ ఎక్స్ట్రా ఇక్కడ పెట్టినా మేము. ఇది రూపాయి నార పడుతుంది ఒక పీసు.
ఓకే, ఒక పీస్, వన్ పీస్. ఓకే,
ఇక ఇది ఫ్యాన్సీ రబ్బర్ ఇట్లాంటివి ఉన్నాయి చిన్న పిల్లలకి. బ్రాస్లెట్ మస్తు రకాలు ఉన్నాయి.
చిన్నపిల్లలకా ఇవి? ఓకే,
ఇప్పుడు ఇది హెయిర్లో పెడతారు కదా, ఇట్లా రౌండ్ టైప్.
అవును, హెయిర్కి ఇట్లా మనకి చుట్టేసి పెడతారు, చాలా బాగుంటాయండి ఇవి కూడా. ఉన్నాయండి ఇక్కడ.
ఎంత కావాలి ఎంత డిజైన్ దొరుకుతుంది. వన్ ఐటెంలో మీకు ట్వంటీ ట్వంటీ డిజైన్ ఇస్తా.
ఓకే,
ఏ ఇది వన్ రూపీస్లో కమ్మలు ఉన్నాయి, కొత్త డిజైన్స్ ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, ఒక పీస్ థర్టీన్ రూపీస్ పడుతుంది. మీరు ఇది కరెన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి.
thirteen. Okay ఓకే,
ఇది కూడా రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, సిక్స్టీ రూపీస్లో హండ్రెడ్ పీస్ వస్తుంది. అరవై రూపాయలు మొత్తం ఇది బాటిల్ ఉన్నాయి, hundred piece వస్తుంది.
sixty rupees డబ్బా మొత్తం. Okay,
ఇది అన్ని పర్ఫ్యూమ్ ఉన్నాయి. ఇది కూడా ఇంకా కాస్ట్లీ రబ్బర్ బ్యాండ్ కావాలో కూడా ఉన్నాయి. ఒక piece twenty five rupees, twenty five rupees costly crystal item ఉన్నాయి, క్వాలిటీ ఉంటాయి.
one piece twenty five rupees ఈజీగా. అవును, క్రిస్టల్స్ అండి, చాలా బాగుంటుంది. Okay, Sindoor, Sindoor stick, ఐటెక్స్, కుంకుమ పేస్ట్,
Sindoor paste. ఇంకా ఇది కావాలి టూ రూపీస్ చేంజ్ పడుతుంది, టెన్ రూపీస్కి అమ్మాలి. Pink magic eyebrow pencil, pink magic కావాలి వన్ నాట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మొత్తం బాక్స్.
eyebrow pencil. ఓకే,
నెక్స్ట్ ఇది నేల్ కటర్ ఉన్నాయి, చిన్న పెద్ద మీడియము.
ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా మనకి కాజలు, లాక్మే అన్ని లాంగ్ లాస్టింగ్ మంచి కంపెనీ ఉన్నాయి.
కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఈ సెక్షన్ ఉన్నాయి. లాక్మే.
And lip liners.
next ఇక్కడ చూడండి, ఇది అన్ని కాస్మెటిక్ ఐటమ్ ఉన్నాయి. కాజలు, సింధూరు, ఆయుర్వేద్ కావాలి కూడా ఉన్నాయి.
ఓకే,
ఇంకా Spin వివి ఫోన్స్ స్పిన్లా వివి పౌడర్ కావాలి కూడా ఉన్నాయి.
ఎవరి youth. Okay, white tone face cream.
white Face cream ఉన్నాయి. ఇంకా ఇది పౌడర్ కూడా ఉన్నాయి.
Quantity చూడొచ్చండి ఇదంతా కూడా
ఇది రబ్బర్ బ్యాండ్ చూడండి, సెవెంటీ టూ రూపీస్లో ఇది మొత్తం ప్యాకెట్ థర్టీ సిక్స్ పీస్ వస్తుంది.
మొత్తం ప్యాకెట్ అంతా. ఓకే
ఇంకా ఇది థర్టీ రూపీస్లో ఒక బాటిల్, థర్టీ రూపీస్లో బాటిల్ థర్టీ పీస్ వస్తుంది, రూపాయి పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ చూడండి టిక్లీలు వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి టిక్లీలో. ఇది ఇది one rupees plain, one rupees పడుతుంది.
ఇది వన్ రూపీ అండి. Okay
మీరు ఫైవ్ రూపీస్కి టూ పీస్ అమ్మాలి.
ఓకే,
ఇంకా ఇది టూ రూపీస్ పడుతుంది, చిన్న కార్డు ఉంది కదా, టూ రూపీస్ పడుతుంది, five రూపీస్కి అమ్మాలి.
two rupees. Okay okay,
వేరే అన్ని మొత్తం four rupees, five rupees, six rupees range ఉన్నాయి. లాస్ట్ సిక్స్ రూపీస్ వరకు ఉన్నాయి. మీకు ఎంత Quantity కావాలి ఎంత తీసుకోవచ్చు.
last six rupees.
అన్ని వేరే వేరే రకాలు ఉన్నాయి, థౌసండ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి.
Okay ఓకే
నెక్స్ట్ ఇది ప్లేన్ ఉంది కదా, టూ రూపీస్ చేంజ్ పడుతుంది, థర్టీ రూపీస్లో బాక్స్ డజన్ వస్తుంది, మీరు టెన్ రూపీస్కి సేల్ చేయవచ్చు.
ఓకే అన్న,
ఇంకా టిక్ టిక్ పిన్ చూడండి, ఇది ఫోర్ రూపీస్ పడుతుంది ఒక పీస్.
ఒక షీట్ మొత్తం.
ఫోర్ రూపీస్ సీట్ ఉన్నాయి, టెన్ రూపీస్ మీరు సేల్ చేయవచ్చు.
ఓకే,
ఇంకా మంచి క్వాలిటీ కావాలి కూడా ఉన్నాయి, క్వాలిటీ ఐటమ్.
మంచి క్వాలిటీ.
ఇది అల్కా ఉన్నాయి, ఇది క్వాలిటీ ఉన్నాయి.
ఓకే, గట్టి క్వాలిటీ.
ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయి మొత్తం సీటు.
ఓకే,
ఇంకా బిగ్ సైజ్ కావాలి తక్కువ, ఇది టెన్ రూపీస్ మొత్తం సీటు.
ఆహా, ఓకే.
టిక్ టిక్లో మినిమం ఫోర్ ఫైవ్ వెరైటీ ఉంటాయి. ఎంత ఈ రేంజ్లో కావాలి ఈ రేట్ దొరుకుతుంది.
టిక్ టిక్లో. ఓకే, ఇవన్నీ కూడా మనకి కళ్యాణం స్టిక్కర్స్ అన్నమాట. ఇందులో కూడా అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, డిజైన్స్ ఇవన్నీ అవేనండి. ఇట్లా మనకి చూడండి మొత్తం కూడా.
ఇది అన్ని స్టిక్కర్స్ ఉన్నాయి.
ఇవి సింగిల్ సింగిల్ తీసుకోవచ్చా, బాక్స్ బాక్స్?
బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు. Eighteen rupees twenty rupees piece పడుతుంది.
okay, పీసా? ఓకే.
ఇది అన్ని కొత్త కలెక్షన్ ఉన్నాయి క్లిప్స్లో.
క్లిప్స్లో.
ఇంత చిన్న పెద్ద మీడియము.
ఓకే,
ఇప్పుడు స్నాక్స్, ఇది నెక్లెస్ ఉన్నాయి.
నెక్లెసా ఇది?
వెరైటీ ఉంటాయి మీకు. ఫర్ సెవెన్ డేస్లో వెరైటీ దొరుకుతుంది.
ఆహా, ఓకే
ఇందులో కలర్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కలర్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఇది కూడా నెక్లెస్. ఇది అన్ని చెక్ చేయాలి.
ఇది ఇది వచ్చేసరికి జస్ట్ మీకు నైంటీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి మొత్తం pearls.
ఇప్పుడు ఇచ్చింది ఐటమ్స్. One fifty rupees last. ఇది కూడా బ్రాస్లెట్ చూడండి, మొత్తం బ్రాస్లెట్ ఉన్నాయి.
లాస్ట్ బ్రాస్లెట్ అది.
ఇది
ఓకే, బాగుంది.
ఇట్లాంటి బ్రాస్లెట్ వస్తుంది. ఇందులో డిజైన్ ఉన్నాయి, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి దానిలో బ్రాస్లెట్లో.
ఓకే,
ఇది బ్రాస్లెట్, ఇది బ్రాస్లెట్.
చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయో మీకు ఇవన్నీ
బ్రాస్లెట్ మీకు హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి బ్రాస్లెట్లా.
బ్రాస్లెట్స్లోనా?
ఇది అన్ని కొత్త డిజైన్ చూడండి.
ఓకే ఓకే, బాగుంది.
ఇది అన్ని chain locket rupees thirty six rupees piece పడుతుంది.
Rose gold కదా. ఓకే
ఇందులో కూడా వెరైటీ ఉన్నాయి ఇంకా. ఇది sixty rupees necklace, finger rings, ear rings, chain కూడా వస్తుంది.
ఓకే, and next chain locket.
ఇది అన్ని chain locket. ఇది కూడా finger రింగ్స్లో two rupees starting ఉన్నాయి.
Okay, finger rings.
ఇది అన్ని టెన్ రూపీస్ మీరు అమ్మాలి. Two rupees, three rupees, four rupees, seven rupees item బట్టి రేట్ ఉన్నాయి.
Okay,
ఇందులో వెరైటీస్ ఉన్నాయి.
ఇందులో చూడండి ఒక బాక్స్లో మీకు సైజెస్ వస్తాయి, అంటే నెంబర్ ఉంటుంది అనమాట, సెవెంటీన్, ఎయిటీన్, ట్వంటీ ఇట్లా అన్నీ.
ఇది అన్ని two rupees, three rupees, ten rupees వరకు లాస్ట్ ఉన్నాయి. ఇది nine rupees, eight rupees, ten rupees.
okay,
దానిలో కూడా వెరైటీ ఉన్నాయి. ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు.
ఇందులో చిన్న పిల్లల దగ్గర నుంచి అన్ని వెరైటీస్ ఉంటాయండి, జెంట్స్ కూడా ఉంటాయి.
పెద్ద వాళ్ళకి ఇందులో ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. Six, seven, eight, nine, ten, fifteen rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
సిక్స్ రూపీస్ నుంచి per piece per piece fifteen rupees last.
Fifteen rupees last. ఇది అన్ని తక్కువ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది అన్ని ఫైవ్ రూపీస్.
ఓకే,
ఇది ఒక పీస్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. క్రిస్టల్ ఐటమ్ ఉన్నాయి, యూనిక్ డిజైన్స్. చేతిలో కూడా పెడతారు ఇట్లాంటి బ్రాస్లెట్ ఐటమ్.
ఎంత బాగుంది. బ్రాస్లెట్ కమ్
ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి. లిప్స్టిక్లో మీకు ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. లిప్స్టిక్ లాస్ట్ ఎయిటీ రూపీస్ వరకు ఉన్నాయి.
Per Pisa?
Per piece eighty rupees last. ఇది థర్టీ సిక్స్ పడుతుంది.
ఓకే
ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు ఫిఫ్టీ రూపీస్కి సెల్ చేయొచ్చు. ఎంత కావాలంటే అన్ని కలర్ మిక్స్ వస్తుంది.
ఓకే.
ఇందులో వెరైటీ ఉన్నాయి, ఫిఫ్టీ ప్లస్ వెరైటీ ఉన్నాయి.
ఇంకా పైన చూసుకుంటే ఇవన్నీ కూడా లిప్స్టిక్ అండి.
ఇది కూడా లిప్స్టిక్ ఉన్నాయి మొత్తం.
మీకు మ్యాట్ ఇట్లా లిక్విడ్ టైపు అన్ని రకాలు ఉన్నాయి.
ఇది లిప్స్టిక్ అన్ని. ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ప్లక్కరా?
ప్లక్కర్లో ఇది ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఎంత కావాలి ఇది అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
Okay,
Five, six rupees, seven rupees, eight rupees. ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. అన్ని వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ప్లక్కర్ ఉన్నాయి.
మొత్తం ప్లక్కర్సే.
మొత్తం ప్లక్కర్స్ ఉన్నాయి. టెన్ రూపీస్ పడుతుంది. అన్బ్రేకబుల్. ఇది కూడా పలిగిపో అస్సలు. ఇంత అన్నీ ఇది చూడండి గట్టిగా ఉన్నాయి ఫుల్.
అవునా? గట్టి క్వాలిటీ.
టెన్ రూపీస్ పడుతుంది.
ఓకే
టెన్ రూపీస్కి అమ్మాలి మీరు. దానిలో కలరు, డిజైన్స్ ఇవన్నీ వెరైటీ చూడండి. అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ఓకే, ఇందులో మనకి కొరియన్ ఐటమ్ కూడా ఉన్నాయి కదా,
ఇది అన్ని కొరియన్ ఐటమ్ ఉన్నాయి చూడండి. Twenty rupees, twenty four rupees.
ఇవన్నీ కొరియన్ ఐటమా?
దానిలో కూడా వెరైటీ చూడండి.
అంతేనా? ఓకే, ఇవన్నీ అండి కొరియన్ వెరైటీస్ అన్నమాట.
ఇది అన్ని డిజైన్ వేరే వేరే.
ఇవి మొత్తం కంప్లీట్ గా మొత్తం. ఓకే, ఇవన్నీ ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఇది అన్ని ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ చూడండి బాక్సుల్లో ఇవన్నీ వెరైటీస్ అన్నమాట.
ఇది ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్, ఎంత కావాలంత తీసుకోవచ్చు.
ఇట్లా అన్ని కలర్స్ కలర్స్ కావాలా బనానా క్లిప్స్. ఇదైతే మీకు జస్ట్ ఫిఫ్టీ ఫోర్ rupees అట్లా.
ఫిఫ్టీ ఫోర్ రూపీస్లో త్రీ పీసెస్ వస్తుంది. క్వాలిటీ ఉన్నాయి ఇది.
అవును, సో ఇట్లా డిజైన్స్ అండి ఇవన్నీ మీకు ఇట్లా చూడండి బటర్ఫ్లై క్లిప్స్ చాలా రకాలు ఉన్నాయి.
బటర్ఫ్లై ఇది చూడండి.
ఇదంతా అక్కడ నుంచి బాక్సెస్ లో అన్ని అవే వెరైటీస్.
ఇది అన్ని ఇది కొరియన్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే
దానిలో చిన్న పెద్ద మీడియము. ఇది కూడా అన్బ్రేకబుల్, పలిగిపో అసలు ఎంత అన్ని మంచి క్వాలిటీ.
ఓకే, ఎంత గట్టిగా ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని చిన్న పిల్లల ఐటమ్స్ ఉన్నాయి. Five rupees, eight rupees last, five six seven eight rupees అన్నీ మీరు twenty rupees per piece rate
Tick ticks puppy pins per Pisa? Okay, ఈజీగా పర్ పీస్ ట్వంటీ రూపీస్ కూడా సేల్ చేయొచ్చు.
ట్వంటీ రూపీస్కి సేల్ అయితే.
అవును, ఓకే. ఇందులో బ్లాక్ మీద మీకు డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
బ్లాక్ కలరు
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, సైడ్ పిన్స్ అని ఇవన్నీ.
ఇది కూడా ఇది సైడ్ పిన్స్ ఉన్నాయి. టూ రూపీస్ చేంజ్ జత పడుతుంది. మీరు టెన్ రూపీస్కి సేల్ చేయాలి.
ఓకే,
త్రీ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్ సేల్ చేయాలి. దానిలో కూడా స్టోన్ బట్టి రేట్ ఉన్నాయి.
ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. జస్ట్ ఫర్ శాంపిల్స్కి ఇవైతే మాత్రము.
నెక్స్ట్ ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ సెక్షన్ ఉన్నాయి మొత్తము. ఇందులో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి లాస్ట్.
ఓకే, ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్సేనా ఇవన్నీ?
ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. ఇందులో అన్ని రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఎన్ని రకాలు ఉన్నాయి చూడు.
లాస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇక్కడ. మీరు అన్ని టెన్ రూపీస్ వన్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్ సేల్ చేయాలి.
Per piece fifteen rupees last?
one Last ఇది టెన్ rupees పడుతుంది.
Okay
ఇందులో మస్తు వెరైటీలు ఉన్నాయి.
ఓకే
ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది చూడండి, ఇప్పుడు ఇది క్రిస్టల్ ఐటమ్, ఇది కూడా రబ్బర్ బ్యాండ్, ఇది కూడా రబ్బర్ బ్యాండ్.
okay
ఇది చూడండి, two rupees rubber band, five rupees rubber band. ఇది అన్ని కరెన్సీ.
okay.
ఇందులో ఎంత వెరైటీ కావాలో ఇంత తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది వన్ రూపీస్ పడుతుంది.
క్వాంటిటీ కూడా ఎంత క్వాంటిటీ కావాలంటే.
మీరు ఫైవ్ రూపీస్కి ఈజీగా సేల్ అవుతాయి. దానిలో ఎంత డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది అన్ని మొత్తం రబ్బర్ బ్యాండ్.
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ మొత్తం కంప్లీట్గా.
ఇది అన్ని చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్. నెక్స్ట్ కాల్ పట్టీలు ఉన్నాయి.
ఓకే, ఇలా
దానిలో variety two fifty plus designs ఉన్నాయి. ఒక piece thirty rupees starting ఉన్నాయి.
okay, thirty rupees starting.
Thirty rupees forty last eighty rupees వరకు ఉన్నాయి.
Okay, per piece thirty rupees నుంచి per piece eighty rupees వరకు.
Per piece eighty rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
ఇందులో మీకు మువ్వలి కావాలన్నా సాదా ప్లెయిన్ చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి టూ ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయంట. ఇవి
నెక్స్ట్ ఇది అన్ని చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. త్రీ రూపీస్ మొత్తం పడుతుంది. ఇది అన్ని త్రీ రూపీస్ పీస్ పడుతుంది. టెన్ రూపీస్ సేల్ చేయొచ్చు. ఇందులో కలరు three rupees one pieces, ten రూపీస్కి one piece మీరు సేల్ చేయవచ్చు.
అంటే త్రీ రూపీస్ జత పడుతుంది, one piece పడుతుందా? Okay okay, C Z item
ఇది twenty rupees. ఇందులో ట్వంటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ లాస్ట్ ఉన్నాయి. ఇది హండ్రెడ్ రూపీస్ వరకు లాస్ట్.
ట్వంటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ లాస్టా?
ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఆహా, ఓకే.
సీజెడ్ ఉన్నాయి మొత్తం కొరియన్ ఐటమ్. కలర్ అస్సలు పోవు,
అక్క కొలర్ పోవు.
కలర్ పోవు అసలు. వన్ గ్యారంటీ కూడా ఇవ్వచ్చు మేము.
ఓకే, ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా లేక అంత తీసుకోవచ్చు?
రిటర్న్ నీ ఇష్టం, ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. One two three five pieces.
Okay,
ఇది చూడండి, ఇదన్నీ ట్వంటీ రూపీస్ పడుతుంది.
చూడండి ఇందులో మీకు సిల్వర్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
ఇది ఇట్లా ఫింగర్ రింగ్లో ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ లాస్ట్.
ఓకే
ఇది అన్ని ఫింగర్ రింగ్స్. ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. ఇది కూడా సీజెడ్ ఫింగర్ రింగ్స్.
ఓకే. అండ్ ఇవి కూడా ఫింగర్ రింగ్స్ అండి.
ఇది కూడా ఫింగర్ రింగ్స్. ఇది కూడా finger rings.
మనకి కళ్యాణం ఉంగరం అంటారు కదా, వంకి, సో వంకి బాగుంటుందండి.
Thirty six rupees పడుతుంది ఒక పీసు. మీరు హండ్రెడ్ రూపీస్ పంచులో.
ఇది మనకి పంచలోహాల క్వాలిటీ వస్తుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫింగర్ రింగ్స్ అవి కూడా.
ఇది కూడా ఫింగర్ రింగ్స్. ఫింగర్ రింగ్స్లో మీకు టూ హండ్రెడ్.
ఓకే,
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని హెయిర్ క్లిప్ ఉన్నాయి.
హెయిర్ క్లిప్సా? Okay
ఇందులో హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఎంత కావాలో ఎంత తీసుకోవచ్చు. త్రీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, last twenty rupees వరకు ఉన్నాయి ప్లేన్లో.
okay okay
two hundred plus designs ఉన్నాయి. స్టార్టింగ్ రేట్ ట్వంటీ రూపీస్ ఉన్నాయి, లాస్ట్ మీకు హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో చిన్న పది
starting plain అయితే త్రీ రూపీస్ నుంచి పర్ పీస్ హండ్రెడ్ రూపీస్ వరకు designs ఉంటాయి.
ఇది forty two rupees, thirty rupees.
Okay
కర్చీప్లో two rupees starting ఉన్నాయి, లాస్ట్ సెవెన్ రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే లాస్ట్ సెవెన్ రూపీసా?
సెవెన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఇందులో twelve twelve pieces packet వస్తుంది కదా.
twelve twelve piece వస్తుంది, ట్వెల్వ్ ట్వెల్వ్ పీస్ వస్తుంది.
ఓకే
మీకు ఎంత కావాలంటే ఒక్కొక్క ప్యాకెట్ తీసుకోవచ్చు. కలర్ డిజైన్స్ మీకు ఇది నచ్చింది ఇది తీసుకోవచ్చు.
జెంట్స్వి, లేడీస్వి, పిల్లలవి అన్ని రకాలు ఉన్నాయి కర్చీఫ్లో.
జెంట్స్ లేడీస్ అన్నీ.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది అన్ని సారీ పిన్స్ సెక్షన్ ఉన్నాయి మొత్తం. సారీ పిన్స్లో two rupees starting ఉన్నాయి చూడండి.
Sari pins two rupees starting.
ఇది ఇది అన్ని టూ రూపీస్.
Okay ఆహా, ఇవి కూడా ఉన్నాయా?
ఇది మొత్తం టూ రూపీసే పడుతుంది మొత్తం A to Z items.
Okay per piece.
ఇది అన్ని టూ రూపీస్. ఇది ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే okay
ఇది అన్ని టూ రూపీస్, త్రీ rupees. ఇప్పుడు కాన్ కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, సెవెన్ ఎయిట్ రూపీస్.
ఓకే ఇవన్నీ మీకు శారీ పిన్స్లో designs అండి.
ఇది అన్ని శారీ పిన్స్ ఉన్నాయి మొత్తం. Sari pin
మీకు టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
లాస్ట్ ట్వంటీ రూపీస్ ఫ్యాన్సీ ఐటమ్లా.
ఓకే
ట్వంటీ ఇది ట్వంటీ రూపీస్కి డజన్, వన్ రూపీస్ చేంజ్ పడుతుంది శారీ పిన్స్ ఒక పీస్.
ఓకే అండ్ సేల్ చేయొచ్చు.
మీరు టెన్ టెన్ రూపీస్కి సేల్ చేయవచ్చు.
ఇట్లా బాక్సెస్లో కావాలంటే బాక్సెస్లో per piece five rupees to eight rupees.
బాక్స్ ఐటమ్ కావాలంటే ఫైవ్ రూపీస్లో ఎయిట్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి,
చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
ఎయిట్ రూపీస్ వరకు ఉన్నాయి.
ఇవన్నీ అవే మీకు క్వాంటిటీ.
ఇది అన్నీ ఇంకా లాస్ట్ వరకు కింద వరకు ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఇవి అయితే మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇది అన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
ఇందులో మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట. థర్టీ రూపీస్ అంటే ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇది అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, చీజెడ్ ఐటమ్స్లో ఇంకా తక్కువ రేట్లో కావాలి.
ఇందులో మీకు సిల్వర్. ఓకే ఓకే చాలా ఉన్నాయి ఇంకా డిజైన్.
ఇది అన్ని సారీ పిన్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే
ఇది twenty rupees, twenty two rupees, eighteen rupees. ఇది తక్కువ రేంజ్లో ఉన్నాయి స్టోన్ ఐటమ్.
ఓకే ఇవన్నీ డిజైన్స్ అండి మీకు శారీ పిన్స్ ఇక్కడ నుంచి ఇవన్నీ.
ఇది అన్ని శారీ పిన్స్లో మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి దానిలో, Five hundred rupees plus.
Okay
ఇది అన్ని కొరియన్ ప్లక్కర్ ఉన్నాయి, దానిలో ట్వంటీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. చిన్న పది లాస్ట్ సెవెంటీ రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే
ఇది twenty rupees, thirty rupees, twenty four rupees, thirty six, thirty nine rupees వరకు ఉన్నాయి. ఇంకా బిగ్ సైజ్ కావాలి, బిగ్ సైజ్ కూడా fifty five, seventy five, eighty five rupees last ఉంది. ఇది అన్ని బిగ్ సైజ్ ఉన్నాయి.
మంచి క్వాలిటీ అండి ఇవన్నీ. ఇంకా
ఇందులో ఫిఫ్టీన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, fifteen to forty eight rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
fifteen rupees స్టోన్స్లో.
స్టోన్ ఐటమ్ ఉన్నాయి. ఇది అన్ని ఇంత వెరైటీ కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే
డిజైన్ వేరే వేరే మొత్తం.
ఓకే
ఇది అన్ని ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది. బిగ్ సైజ్ ఉంది కదా, సిక్స్టీ రూపీస్ పడుతుంది.
ఓకే
నెక్స్ట్ హెయిర్ బ్యాండ్ చూడండి. హెయిర్ బ్యాండ్లో ten rupees starting ఉన్నాయి.
hair bands,
ఇంత వెరైటీ కావాలంటే ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి. ఇది అన్ని hair band Last hair band ఉన్నాయి వరకు.
hair బ్యాండ్స్లోనా?
ఇది మొత్తం
ఆహా ఓకే. నార్మల్గా ప్లెయిన్ కావాలంటే త్రీ రూపీస్ కదా.
ప్లేన్ కూడా త్రీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, సిక్స్ రూపీస్ వాళ్ళు కూడా ఉన్నాయి.
ఓకే ఇందులో క్రిస్టల్స్ మోడల్స్ ఉంటాయి చూడండి ఇవైతే మీకు.
ఇది ఉన్నాయి టెన్ రూపీస్ పడుతుంది, సెవెంటీన్ రూపీస్ పడుతుంది, ఇలెవెన్ రూపీస్ పడుతుంది. ఇది ప్లేన్ త్రీ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇది ఇప్పుడు టైట్ టైప్ మోడల్ ఉన్నాయి. ఇది కాస్ట్లీ పడుతుంది. ఒక పీస్ మీకు forty rupees, forty two rupees పడుతుంది ఒక పీస్.
ఇట్లా కొంచెం కాస్ట్లీ.
కాస్ట్లీ ఉన్నాయి కొరియన్ ఐటమ్.
ఓకే ఇవి చూడండి, ఇవి కూడా మీకు కొరియన్ వెరైటీ అన్నమాట.
ఇందులో కూడా వెరైటీ చూడండి ఎంత కావాలి.
ఇవైతే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇవి చూడండి.
ఫ్యాన్సీ
Okay fancy.
బాగున్నాయి. ఇందులో వచ్చేసరికి మీకు just only thirty eight rupees ఇదండి.
థర్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇది.
థర్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది పర్ పీస్ అంతే. కానీ ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా మీకు ప్లాస్టిక్ నైలాన్లో కూడా రోజ్ ఫ్లవర్స్ వచ్చిన డిజైన్స్ ఉంటాయి, ప్లెయిన్ అని, crystals అని.
ప్లెయిన్, క్రిస్టల్ item, hair band per ఐటెంలో మీకు ఫుల్ వెరైటీ ఇస్తాం.
ఓకే, అవును.
ఇది క్లిప్ ఉన్నాయి, ఒక పీస్ థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో ఎన్ని వెరైటీ చూడండి, టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి. ఇది అన్ని thirty nine, sixty five, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Okay
ఇది అన్ని ఇది అన్ని క్లిప్ ఉన్నాయి, కొత్త ఐటమ్, ఇంకా చెక్ చేయలేదు.
ఓకే
ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి, ఇంత కావాలి ఇంత తీసుకోవచ్చు. డిజైన్ అన్ని వేరే వేరే ఉన్నాయి.
ఓకే.
ఇది అబీస్, ఇది జైన్స్కి ఐటమ్స్.
Elastic rubber bands ఇవైతే జెంట్స్ కండి. ఓకే,
నెక్స్ట్ ఇది అన్ని చిన్న పిల్లలకి ఉన్నాయి, టెన్ రూపీస్ ఎయిటీన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
పూసల దండలు అంటారు కదా, పర్ పీసా?
దానిలో కూడా టెన్ రూపీస్ నుంచి ఎయిటీన్ రూపీస్ వరకు.
ఓకే
ప్లక్కరు, రబ్బర్ బ్యాండ్లు, దానిలో ఇంత వెరైటీ కావాలి తీసుకోవచ్చు.
ఓకే.
ఇది అన్ని two rupees, three rupees, five rupees, ten rupees.
ఈ చూడండి అసలు ఎంత బాగున్నాయో డిజైన్స్, ఇవన్నీ క్వాలిటీస్ ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి బటర్ఫ్లై ఎంత కావాలి ఇంత.
బటర్ఫ్లై డిజైన్.
ఇందులో ఫిఫ్టీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
అవును, ఇది ఇంతలోనే.
ఏదైతే కావాలి ఉన్నాయి తీసుకోవచ్చు.
ఓకే,
నెక్లెస్లో థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, thirty, forty, fifty,
thirty rupees starting. Okay, ఇందులో chokers అండి, మీకు సిల్వర్ అని ఇట్లా గోల్డ్ అని ఇవి కూడా చూడండి.
hundred rupees, one twenty rupees.
ఇవి అయితే మీకు వడ్రానమ్మా thirty six.
ఇది వడ్డీ అన్నం ఉన్నాయి, వడ్డీ అన్నం థర్టీ సిక్స్ స్టార్టింగ్ ఉన్నాయి, last hundred rupees. Thirty six starting rate.
Okay
ఇది థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. వన్ లైన్ స్టోన్ ఉన్నాయి. ఇది అన్ని సెవెంటీ, ఎయిటీ, హండ్రెడ్ లాస్ట్ వడ్డీ అన్నంలో కూడా.
okay ఓకే.
చిన్న పిల్లలు బ్రాస్లెట్ వన్ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక piece, fifteen rupees పడుతుంది.
One five fifteen rupees. Okay, and నార్మల్గా తక్కువ రేట్లో కాంబో సెట్స్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది అన్ని one fifty, two hundred, three hundred, three fifty. ఇందులో కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇంతవరకు.
ఓకే
ఇది ఇది వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. Crystal item one forty, two hundred.
Okay.
ఇదన్నీ బుట్టాలు, క్రిస్టల్ ఐటమ్ మొత్తం
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ డిస్ప్లేలో చూడు.
మస్తు ఉన్నాయి. ఇంతవరకు లాస్ట్ ఉన్నాయి. మీకు ఎంత variety కావాలో ఇంత తీసుకోవచ్చు.
Per piece hundred rupees last అండి ఇందులో అయితే.
లాస్ట్ ఉన్నాయి దానిలో. ఇది మ్యాట్ ఐటమ్ ఉన్నాయి, ఇది కొంచెం కాస్ట్లీ పడుతుంది, two hundred, two seventy rupees పడుతుంది.
ఓకే
ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి మస్తు.
ఓకే. చౌకర్స్ కావాలంటే చౌకర్స్ కూడా ఉన్నాయి మీకు.
చూడండి, ఇది fifty five rupees,
ఇందులో అయితే సెవెంటీ రూపీస్ నుంచి last one fifty rupees వరకు ఉంటాయండి చౌకర్స్లో.
one fifty rupees last ఉన్నాయి.
ఓకే, వీడియోకి.
ఇంకా తక్కువ రేంజ్లో కావాలి మొత్తం సెవెంటీ ఫైవ్ రూపీస్. దానిలో కూడా ట్వంటీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. ఇది అన్ని seventy five, seventy five, ఇది అన్ని సెవెంటీ ఫైవ్ రూపీస్లో రేంజ్ ఉన్నాయి.
okay
మీకు ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు.
ఓకే.
సిల్వర్లా థర్టీ రూపీస్ మాత్రం one pieces, finger rings, bracelet, ear rings, chain locket అన్నీ వస్తుంది.
thirty రూపీసా? okay
మీరు ఈజీగా హండ్రెడ్ రూపీస్కి సేల్ చేయవచ్చు. ఇక్కడ కూడా rubber band five rupees, six rupees, మూల దారము, chain locket, ear rings.
ఓకే. Bracelets అని ఇట్లా.
Ear రింగ్స్లా thirty rupees starting. Korean item ఉన్నాయి, కలర్ అస్సలు పోవు,
అచ్చా, ఓకే.
ఫుల్ డిజైన్ ఉన్నాయి. మీకు ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు.
చూడండి కొరియన్ వెరైటీ. ఓకే.
ఇది అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూడండి. ఇంత ఇది మొత్తం ఇయర్ రింగ్స్ ఇక్కడ అన్నీ. ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. బుట్టాలు ఇట్లాంటి
ఆహా, ఓకే, కొంచెం ఫ్యాన్సీ బుట్టలు.
మస్తు fancy items ఉన్నాయి. ఇది అన్ని కరెన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి మొత్తం. ఇది అన్ని కరెన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇది అన్ని దువాన్ ఉన్నాయి. దువాన్లో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది వన్ రూపీస్ చేంజ్ పడుతుంది. పద్దెనిమిది రూపాయలు డజన్ ఉన్నాయి.
ఓకే,
రూపాయిన్నర పడుతుంది. మీరు టెన్ టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. ఇది five rupees, six rupees, seven rupees. ఇది కూడా టెన్ ఫిఫ్టీన్ రూపీస్ సేల్ చేయొచ్చు. ఎంత కావాలంటే అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
కానీ షీట్ షీట్ తీసుకోవాల్సి.
సీట్ సీట్ తీసుకోవాలి. Forty eight rupees seat ఉన్నాయి, సిక్స్టీ రూపీస్ సీటు.
okay ఓకే
ఇది అన్ని మిర్రర్ ఉన్నాయి, చిన్న పెద్ద మీడియం. ఇందులో కూడా పన్నెండు రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి, ఫార్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఓకే,
ఇది పుస్తల తాడు ఉన్నాయి, దానిలో వన్ హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
హండ్రెడ్ రూపీసా?
షార్ట్ లాంగ్ మీకు ఏది కావాలో ఇది దొరుకుతుంది.
పుస్తల తాడు.
సిక్స్ మంత్ గ్యారంటీ ఉన్నాయి, ఫుల్ కలర్ పోతే రిటర్న్.
ఓకే
ఇది అన్ని పుస్తల తాడు ఉన్నాయి. ఇంత కావాలి ఇంత డిజైన్స్ ఉన్నాయి. హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి పుస్తల తాడులా. ఇది షార్ట్, ఇది అన్ని chain locket ఇక్కడ, ఇది అన్ని చైన్ లాకెట్ ఉన్నాయి.
okay
ట్వంటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
okay
seventeen rupees పడుతుంది ఒక piece, per piece seventeen rupees పడుతుంది. థర్టీ రూపీస్కి సేల్ చేయవచ్చు.
okay
ఇక్కడ అన్ని V I P, Godrej, Indica easy thousand nine hundred ninety rupees ఉన్నాయి.
hair colours C Z.
ఇది ఇది కూడా సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ చేసి మీరు వేరే ఐటమ్ తీసుకోవచ్చు.
Okay okay and next
next ఇది ఇయర్ rings చూడండి. ఇందులో టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ ట్వంటీ టూ రూపీస్ వరకు ఉన్నాయి. మీకు ఇది design per piece sheet sheet తీసుకోవాలి.
per piece, కానీ sheet sheet తీసుకోవాలి ఇట్లా.
ఇది చూడండి, త్రీ రూపీస్ పీస్ పడుతుంది, టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. థర్టీ రూపీస్కి ట్వెల్వ్ పీస్ వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం మంచి క్వాలిటీ అండి, మనకి గ్యారంటీ లాగా అనమాట. రింగ్ టైప్ వస్తుంది కమ్మలు.
గ్యారంటీ ఇవ్వాలి, ఫుల్ గ్యారంటీ ఉన్నాయి. ఇది
ఇందులో చిన్న పిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి ఉన్నాయి. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు థర్టీ రూపీస్ నుంచి లాస్ట్.
థర్టీ రూపీస్ ఉన్నాయి. థర్టీ రూపీస్ నుంచి సిక్స్టీ ఫైవ్ రూపీస్ లాస్ట్ ఉన్నాయి.
It అవును, ఇందులో మీకు ఇట్లా షీట్ షీట్ వస్తుంది అనమాట.
stone బట్టి రేట్ ఉన్నాయి దానిలో కూడా. షీట్ షీట్ తీసుకోవచ్చు.
సిక్స్ సిక్స్ పెయిర్స్ ఉంటాయి. ఇట్లా అన్ని కూడా మీరు తీసుకోవాలి. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. అయితే ఇది
మీకు ఎంత క్వాంటిటీ చూడండి, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. దానిలో two hundred plus designs ఉన్నాయి.
okay, టూ హండ్రెడ్ ప్లస్ డిజైన్సా ఇవన్నీ అంటే అన్న?
మీకు ఎంత కావాలి ఎంత ఇది అన్ని కమ్మల్స్ ఎంత కావాలంటే తీసుకోవచ్చు, ఒక్కొక్క piece two two pieces.
Okay
Next ఇది నెయిల్ పాలిష్ ఉన్నాయి.
okay, nail polish.
ఫైవ్ రూపీస్ చేంజ్ పడుతుంది. వన్ నైంటీ ఫైవ్ రూపీస్లో ట్రే కలర్ మొత్తం వస్తుంది. ఆన్ బ్రాండ్ ఉన్నాయి, ఏం గో గట్టిగా సిక్స్ మంత్ వరకు మేము గ్యారంటీ ఇస్తా.
Okay
ఇది ట్వెల్వ్ రూపీస్ పడుతుంది ఒక పీసు, మీరు థర్టీ రూపీస్కి వెళ్ళి చేయవచ్చు.
ఓకే,
ఇది డైజ్లర్ కావాలంటే డైజ్లర్ కూడా ఉన్నాయి. ఇది డైజ్లర్ ఒక piece twenty eight thirty rupees పడుతుంది.
ఇది మొత్తం తీసుకోవాలా?
మొత్తం ట్రే తీసుకో, ఆల్ కలర్ వస్తుంది దానిలో.
ఆహా, ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనిలో మీకు షార్ట్ నెక్లెస్లు వస్తుందండి. షార్ట్ నెక్లెస్లో మనకి సిల్వర్ వస్తుంది, నెక్స్ట్ సీజెడ్ వస్తుంది. మంచి క్వాలిటీ అనమాట. ఇవి కూడా మీకు సిక్స్ మంత్స్ వారంటీ లాగా. ఇందులో మీకు స్టార్టింగే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి per piece six hundred seven hundred వరకు కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఇవన్నీ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు సిల్వర్ ఉంటాయి మొత్తం కంప్లీట్లీ ఇవన్నీ సిల్వర్. నెక్స్ట్ వచ్చేసరికి సీజెడ్ మీకు ఇవి కూడా మీకు కలర్ షేడ్ అయినా కూడా
రిటర్న్ ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ చేసే ఇస్తాం మీకు.
రిటర్న్ తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
నెక్స్ట్ ఇది అన్ని క్రిస్టల్ ఐటమ్ ఉన్నాయి. Seven rupees eight rupees line ఉన్నాయి. టెన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఆహా ఓకే,
Twenty five thirty rupees line, fifteen rupees starting, fifteen starting, eighteen last.
మీకు బ్రాస్లెట్స్లో ఫిఫ్టీనా? Okay, eighteen last.
ఇది ఎంక్ ఎంక్ లైన్ ఉన్నాయి.
Okay,
వన్ రూపీస్ పడుతుంది ఒక పీస్, పన్నెండు రూపాయలకి డజన్.
anklets. Okay ఓకే,
ఇది ఇది అన్ని పన్నెండు రూపాయలు డజన్ ఉన్నాయి. మీరు వన్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి ఈజీ సేల్ అయితే మీకు. ఇది పన్నెండు రూపాయలు డజన్.
అచ్చా ఓకే.
ఓకే,
చైన్ లాకెట్ ఉన్నాయి. ఇందులో సిక్స్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. Seventy two rupees dozen, six పడుతుంది, ట్వంటీకి సేల్ చేయాలి.
seventy two rupees dozen.
ఇది అన్ని ten rupees, twelve rupees, fifteen rupees వరకు పడుతుంది.
ఓకే, full designs ఉన్నాయండి.
ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇది అన్ని చైన్స్ ఉన్నాయి. Three rupees, four rupees, five rupees, seven rupees. మీకు ఎంత డిజైన్స్ కావాలి, Long and short రెండు ఉన్నాయి.
Okay, ఇందులో long short. ఓకే,
ఇట్లాంటి బ్లాక్ పూస, నల్ల పూసలు, ఇందులో డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి.
నల్ల పూసలా? ఓకే,
నల్ల పూసల్లో టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
ten rupees starting.
ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి లాంగ్లా.
Okay,
forty five inch hundred rupees వరకు లాస్ట్ ఉన్నాయి. ఇక్కడ అన్ని తక్కువ రేట్లో ఉన్నాయి. ఈ range ten rupees inch twenty rupees వరకు ఉన్నాయి. ఇది అన్ని
పర్ పీస్ అండి. మీరు మళ్ళీ చాలా మంది మొత్తం packet packet అని అడుగుతున్నారు.
ten, eleven, twelve, fourteen, twenty rupees per piece rate ఉంటాయి.
Per piece. ఓకే,
నెక్స్ట్ ఇది అన్ని గ్యారంటీ కమ్మలు ఉన్నాయి ఇక్కడ. ఇందులో కూడా థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
thirty rupees starting.
Thirty, thirty six. ఇందులో కూడా వన్ ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
Okay, ఇందులో డిజైన్స్ చూడొచ్చు.
ఇది అన్ని మొత్తం
ఈ మొత్తం అవేనండి ఇక్కడ, ఇవన్నీ చూడండి, ఈ మొత్తం ఇవేనన్నమాట.
ఇది కూడా ఎక్స్చేంజ్ ఉన్నాయి. ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్.
ఓకే,
ఇక్కడ వడ్డానం ఉన్నాయి. Seventy, eighty, ninety, hundred, three hundred, four hundred, seventy rupees starting ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉన్నాయి.
వడ్రానాలు. ఓకే, బాగున్నాయి, మంచి quality.
ఇప్పుడు bracelet type Same item, ఇది చైన్ లాకెట్ ఐటమ్స్ ఉన్నాయి.
చైన్ లాకెట్ కూడానా? ఓకే, ఇదైతే క్రిస్టల్ బ్రాస్లెట్ కదండి.
క్రిస్టల్ బ్రాస్లెట్ ఉంటాయి.
ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో అయితే. ఓకే,
నెక్స్ట్ ఇది అన్ని చంపాసరాలు ఉన్నాయి. దానిలో థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. వన్ ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
థర్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీయా
వన్ ట్వంటీ రూపీస్ వన్. ఇది అన్ని వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ ఫైవ్ రూపీస్ జత.
జత.
ఇది ఉంది కదా థర్టీ సిక్స్ రూపీస్లో మొత్తం సీటు. ఒక పీస్ వన్ రూపీస్ పడుతుంది.
ఆహా, ఓకే
మీరు టెన్ టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. ఇది అన్ని టెన్ రూపీస్ సేల్ చేయొచ్చు ఐటమ్ ఉన్నాయి మొత్తం.
Okay.
Ten five rupees last ఉన్నాయి దానిలో.
ఇందులో మీకు జత వచ్చేసరికి
Seven rupees, eight rupees, ten rupees, దానిలో కూడా ట్వంటీ రూపీస్ వరకు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అన్న. ఇట్లా ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ జస్ట్ అలా మేము రన్నింగ్ చేసుకుంటానే చూడండి. ఈవెన్ వన్ పర్సెంట్ కూడా కవర్ చేయలేదు. మీ స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా చాలా మంది డౌట్ పడుతున్నారు ఇక్కడ వీడియోలో చెప్పిన ప్రైజెస్ ఏ ఉంటాయని. ఆల్రెడీ లోకేష్ భయ్య చెప్పారు కదా, మీకు స్టార్టింగ్ చెప్తున్నారు, ఎండింగ్ చెప్తున్నారు. ఈ స్టడ్స్ ఉన్నాయనుకోండి, మీకు జత ఆ చివరి నుంచి ఈ చివరి వరకు జత రూపాయి నుంచి జత ఐదు రూపాయల వరకు ఉంటాయని చెప్పారు. సో నెక్స్ట్ జత ఏడు రూపాయల నుంచి జత ఇరవై రూపాయల వరకు ఉంటాయని చెప్పారు. అంటే రేంజ్ ఏదైతే మెన్షన్ చేసినామో అదే రేంజ్లో ఉంటాయండి. ఇవి హోల్సేల్ స్టోర్ కదండి, మిమ్మల్ని మోసం చేయడాలు అలా ఏముండదు. అంటే కొన్ని చోట్ల మీకు జరిగిండొచ్చు, దానివల్ల మీకు ఇంకా చాలా మంది డౌట్ పడుతుంటారు. నేను చేసే వీడియోస్లో మీకు అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు అనుకుంటే ఆన్లైన్లో మీరు కలెక్షన్ చూపిమన్నా కూడా వీడియో కాల్లో కూడా చూపిస్తారు, డెలివరీ కూడా చేసిస్తారండి.
వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉన్నాయి.
అండ్ మీకు ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి కాబట్టి పక్కనే ఉంటుంది అది కూడా.
బ్యాంగిల్స్ స్టోర్ కూడా ఉన్నాయి బ్యాక్ సైడ్.
మీరు దాంట్లో కూడా రెండు కలిపి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ అన్నారు కదక్క, మరి ఇది సపరేట్ అది సపరేట్ చేయాలంటే ఇక్కడ అలా లేదు, ఆప్షన్ ఇస్తున్నారు. ఏంటంటే ఈ రెండు కలిపి ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ కూడా మీకు the best wholesale ప్రైజెస్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాపే ఉంటుంది. లొకేషన్ కూడా చాలా ఈజీ లొకేషన్ అండి. మీకు అర్థం కావట్లేదు అనుకుంటే వాట్సాప్లో మీరు పింగ్ చేసినా కూడా లొకేషన్ కూడా సెండ్ చేస్తారు.
లొకేషన్ సెట్ చేస్తాము.
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్నా, ఏదైనా క్లారిఫై కావాలన్నా కూడా లోకేష్ భయ్యాకి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.